నమస్కారం. అందరికీ తెలుసు, నా కుమార్తె తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి శ్రీ దుర్గా అపోలో హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం వల్ల మరణించిన విషయం మీకందరికీ తెలుసు. నేను మొదటి నుండి కూడా చెప్తున్నా, కేవలం అపోలో హాస్పిటల్ వైద్యుల యొక్క నిర్లక్ష్యం వల్లనే నా కుమార్తె చనిపోయింది. నేను అడ్మిట్ చేసిన రోజు నేను సిటీ స్కాన్ తీయమండి, అబ్జర్వేషన్లో పెట్టండి అని చెప్తే వాళ్ళు వద్దు, అన్నీ బాగున్నాయని, నో హెడ్ ఇంజురీ. వాళ్ళు ఆ రోజు డిశ్చార్జ్ చేసేటప్పుడు నో హెడ్ ఇంజురీ అని రాసిచ్చారు. నేను బ్రతిమిలాడా, అయ్యా మీరు ఒక్కసారి సిటీ స్కాన్ తీయండి, నైట్ అబ్జర్వేషన్లో పెట్టండి, ఒకసారి చూడండి, మేము రాతపూర్వకంగా రాయిస్తున్నాం సార్, హెడ్ ఇంజురీ లేదు సార్ అని డాక్టర్ సౌమ్య నాకు చెప్పితే నేను ఆమె మాట కూడా నమ్మకుండా ఆ ఏ ఆ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ని నిర్వర్తి నిర్వహిస్తున్నటువంటి మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి, అయ్యా నరేష్ కుమార్ రెడ్డి గారు, మీ డాక్టర్ నేను చెప్పిన మాట వినడం లేదు, నా బిడ్డకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో, మీరు దయచేసి ఒక్కసారి సిటీ స్కాన్ తీయమని చెప్పండి, మీ దగ్గర ఉంది కదా, ఎంఆర్ఐ ఉంది కదా, సిటీ స్కాన్ ఉంది కదా, మా కోసమే కదా పెట్టింది, మీరు తీయండి అని చెప్తే, సార్ నాకు డాక్టర్లు రిపోర్ట్ వాట్సాప్ చేశారు, హెడ్ ఇంజురీ లేదు, నేను కూడా చెప్తున్నాను సార్, మీరు భయపడ. పద్దెనిమిది గంటలు ఆగక ముందే ఏ డాక్టర్ సౌమ్య అయితే నో హెడ్ ఇంజురీ రాసిందో అదే డాక్టర్ సౌమ్య మీ బిడ్డ చనిపోయింది, హెడ్ ఇంజురీ వల్ల చనిపోయిందని బాడీని మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. ఇది న్యాయమా? ప్రజాస్వామ్యంలో ఇట్లా కూడా ఒక ప్రభుత్వ హాస్పిటల్, చరిత్ర కలిగిన chittoor ప్రభుత్వ ఆసుపత్రిని చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో అపోలో యాజమాన్యానికి అప్పగిస్తే బిడ్డల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని నిన్నటి రోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నిన్న సాయంత్రము ఏడు గంటలకు నాకు పోస్ట్ మార్టం నివేదిక అందిన వెంటనే నిన్న పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే డాక్టర్ నా కూతుర్ని వాళ్ళు చికిత్స చేశారో, ఏ డాక్టర్ సౌమ్య అయితే మీ పాపకి హెడ్ ఇంజురీ లేదనిందో అదే డాక్టర్లు మీ బిడ్డ హెడ్ ఇంజురీ వల్ల చనిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారో ఆ డాక్టర్ల పైన తక్షణం చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు కాదు, వెంటనే అరెస్టు చేయాలి. ఎందుకంటే నా బిడ్డని హత్య చేశారు. హత్య చేసింది డాక్టర్ సౌమ్య నరేష్ కుమార్ రెడ్డి బృందం. కాబట్టి అపోలో యాజమాన్యం పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని నిన్న సాయంత్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా చెబుతున్నా, దయచేసి మానవతా దృక్పథంతో మీకు కూడా బిడ్డలు ఉంటారు. మీరు ఏదో ప్రలోభాలకు లొంగో ఇంకొక విధంగా పోయో, మేము లీగల్ ఒపీనియన్ తీసుకోండి, మీరు లీగల్ ఒపీనియన్ తీసుకోండి, చట్టపరంగా మీరు చేయాల్సిన పని చేయండి. ఒకవేళ మీరు మీరు కూడా అపోలో హాస్పిటల్ వైద్యులు అపోలో హాస్పిటల్ యాజమాన్యం చేసినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చేస్తే నేను హైకోర్టును ఆశ్రయిస్తా, న్యాయపరంగా పోరాటం చేస్తా. చట్టపరంగా ఎవరైతే నా బిడ్డను హత్య చేశారో వాళ్ళ పై చర్యలు తీసుకునేంత వరకు కూడా నా పోరాటము ఆగదు. ఫోన్ నా చెప్తున్నా, న్యాయ పోరాటానికి సిద్ధపడుతున్నా. అదేవిధంగా చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదనే ఉద్దేశంపై కూడా చెప్తున్నాం. పాపం అన్ని రాజకీయ పార్టీలతో రేపు ఉదయం కలెక్టర్ గారిని కలుస్తున్నాం. ఎల్లుండి అన్ని రాజకీయ పార్టీలతో ప్రజా సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడే మన హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా నిన్న ఉదయం నుండి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నా దగ్గరికి వస్తే, నా బిడ్డ చనిపోయిన దానికి మొట్టమొదటి సంతకం నేనే పెడతాను. అపోలో వద్దు, ప్రభుత్వ హాస్పిటలే ముద్దు అనేటువంటి ఒక ఏకైక నిర్ణయంతో వాళ్ళు హ్యూమన్ రైట్స్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని నేను స్వాగతిస్తూ మొట్టమొదటి సంతకాన్ని నేనే చేశాను. సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా ఒక ప్రచార రథాన్ని తయారు చేస్తా, మైక్ సెట్ పెడతాం. ప్రతిరోజు ఉదయం ప్రతి వార్డులో కూడా ప్రజల చైతన్యవంతులు చేసే దిశలో ప్రతి వార్డులో తిరుగుతా, ప్రతి ప్రజల్ని చైతన్యవంతం చేసి తట్టి లేపుతా. ఈ అపోలో హాస్పిటల్ చిత్తూరులో ఉండకూడదు, ప్రభుత్వ హాస్పిటలే ఉండాలి. నా బిడ్డకు జరిగినటువంటి అన్యాయం ఇంకొక విధంగా ఇంకొక తండ్రికి జరగకూడదు అనే ఏకైక నినాదంతో ఒక ప్రజాయాత్రను కూడా చిత్తూరు టౌన్ లో స్టార్ట్ చేయబోతున్నాను. మీ బిడ్డగా జరగకుండా, మీకు నాకు జరిగినటువంటి శోకం మీకు జరగకూడదని మీకందరికీ నేను ముకుళిత హస్తాలతో నమస్కరిస్తున్నా. ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం ఒక హాస్పిటల్ నడిపించేంత వరకు మీ బిడ్డలు కూడా మీ కుటుంబ పేద వర్గాలకు, పేద ప్రజలకి వైద్యం అక్కడ అందడం లేదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యమంత్రి గారు మీకు చేతెత్తి నమస్కారం చేస్తున్నాం. వెంటనే ఏ యాజమాన్యం అయితే అపోలో యాజమాన్యానికి లీజును మీరు వెంటనే రద్దు చేసి అక్కడ ప్రభుత్వ డాక్టర్లు పెట్టి ఇంకా కూడా ఎక్విప్మెంట్స్ పెట్టి ప్రజలకు సేవలు అందించేటువంటి కార్యక్రమాన్ని మీరు చేపట్టాలని ప్రజాప్రతినిధులకి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర వైద్య శాఖ మంత్రి కూడా చెప్తున్నాం. అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ కూడా దీని రిపోర్ట్ పంపిస్తున్నాం, ఇదే విధంగా కంప్లైంట్ పంపిస్తున్నాం, హ్యూమన్ రైట్స్ కు పంపిస్తున్నాం. ఇదే సెంట్రల్ లో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి అందరికీ కూడా మా నివేదికను మాకు మాకున్నటువంటి వాస్తవాల్లో మొత్తం కూడా ఇంకా ఎంత మందికి అన్యాయం జరిగిందో కూడా చాలా రకంగా ఇప్పటికే హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంది కూడా వివరాలు సేకరించున్నారు. మొత్తం వివరాలు సేకరించి దీన్ని లీగల్ గా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా, ప్రజల పరంగా మేము పోరాటం చేస్తాం. ఒకటే ఒకటి చెప్తున్నా, ఈరోజు అన్యాయం జరిగిందో నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, అపోలో హాస్పిటల్ యాజమాన్యం రద్దు చేసేంత వరకు నేను పోరాటం ఆగదు. అవసరం అనుకుంటే ఆత్మాహుతి కూడా నేను పాల్పడతా. ఎందుకంటే ఇంతకన్నా అన్యాయం, ఇంతకన్నా నా బిడ్డను పోగొట్టు దుర్గతి ఇంకొక బిడ్డకు ఇంకో తండ్రికి రాకూడదు. కాబట్టి నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ పోరాటం ఆపను, అందరినీ చైతన్యవంతులు చేస్తాను. అపోలో యాజమాన్యం.
అందరికీ నమస్కారం. సో ఏదైతే ప్రజా దండయాత్ర అనే చెప్పాలండి, ఇది ఒక తండ్రి వ్యధతో పుట్టిన ఒక దండయాత్ర ఇది. అపోలో వద్దు, గవర్నమెంట్ ఆసుపత్రి వద్దు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి, సంతకాలు అయితే సేకరణ మొదలయ్యాయి. కాకపోతే వాళ్ళు ఏమన్నారు, బిల్డింగ్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ హబ్ గా, మెడికల్ ఎడ్యుకేషనల్ హబ్ గా కూడా చేస్తామని చెప్పి కూడా దానిలో ఉంది. ఆ తర్వాత సామాన్య ప్రజలకి వైద్యం అందుబాటులో తెప్పిస్తాము, కాబట్టి మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కోరి ఉన్నారు. కానీ అది జరుగుతా ఉందా? అది జరగనప్పుడు ఎందుకండి మనకి అపోలో ఎందుకు? ఇప్పుడు మనం ఎంతసేపు అపోలోనే అడుగుతున్నాము. ఇప్పుడు అక్కడ సూపరింటెండెంట్ డాక్టర్స్ ఉన్నారు కదా గవర్నమెంట్ నుంచి, వాళ్ళు ఏం చేస్తున్నారు సార్ అసలు? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నారు, డాక్టర్ అరుణ్ కుమార్ గారు, మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు మంచి వ్యక్తి, మంచి వైద్యులు, నేను కాదని అనట్లేదు. ప్రజలకి, పబ్లిక్ కి ఇంత అసౌకర్యం కలుగుతున్న విషయం మీకు తెలీదా? గవర్నమెంట్ హాస్పిటల్ భవనాలు మొత్తం పాడవుతున్న విషయం మీకు తెలీదా? మీకు పట్టదు, ఎందుకంటే మీ ఉద్యోగం కావాల్సింది బిజినెస్, మీకు కావాల్సింది శాలరీ. ప్రజలు ఎక్కడ కొట్టుకొని పోతే మీకేమనేసి సైలెంట్ గా ఉన్నారు. రేపటికి వాళ్ళు అపోలో ఆసుపత్రి కట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను నిజంగా చెప్తున్నా, బూత్ బంగ్లా లాగా తయారవుతుంది మన గవర్నమెంట్ హాస్పిటల్. ఇది గుర్తు పెట్టుకోండి ప్రజలు. ప్రతి ఒక్కరు బయటకి రండి, మీ యొక్క సంతకాలు మాకు ఇవ్వండి. దీన్ని పై వరకు పంపిస్తాం, పిఎం వరకు కూడా పంపిస్తాం.
దీని మీద మన ఎమ్మెల్యే గారు సీఎం గారితో మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారితో, ఎందుకంటే వాళ్ళ పీరియడ్ లోనే ఇది ఇచ్చారు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఆయన పీరియడ్ లో ఆయన మంచి కోరి ఇచ్చారు. కానీ ఇక్కడ మంచి జరగలేదంటే మాకు ప్రజలకు వద్దంటే వద్దండి, అపోలో హాస్పిటల్ మాకు వద్దు. కాబట్టి దీని మీద మీరు ఒక నిర్ణయం తీసుకొని వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయండి. కావాలంటే వచ్చి చూడమని చెప్పండి, మా హాస్ మా హాస్పిటల్ దౌర్భాగ్య స్థితిని చూడమని చెప్పండి. ఒక వాష్రూమ్స్ సరిగా ఉండదు, ఒక ర్యాంప్ సరిగా ఉండదు, స్ట్రెచర్స్ ఉండవు, ఏం ఉండదు. వాళ్ళ హాస్పిటల్స్ అయితే ఇలానే మెయింటైన్ చేస్తారా? ఆ ఆ యొక్క ఎంఓయులో నీట్ గా ఉంది, హాస్పిటల్ మెయింటెనెన్స్ చేస్తాము అనేసి. ఏం మెయింటైన్ చేస్తున్నారండి మీరు హాస్పిటల్? ప్రైవేట్ హాస్పిటల్ అయితే అదే విధంగా అపరిశుభ్రంగా ఉంచుతారా? డబ్బుల కోసం మీరు చేస్తారు కదా, మరి మా గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు వాడుకుంటున్నారు మీరు? కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హృదయపూర్వక విన్నపము, మీ పాద పద్మాలకి నమస్కరించి వేడుకుంటున్నాం సార్, మాకు అపోలో వద్దు, మా గవర్నమెంట్ హాస్పిటల్ని మరింత మంది డాక్టర్స్ ని ఇక్కడ రిక్రూట్ చేసి దయచేసి మా గవర్నమెంట్ హాస్పిటల్ మాకు ఇప్పించండి.
గత వారం శ్రీ దుర్గా chittoor పార్లమెంటరీ ఉపాధ్యక్షురాలు అయినటువంటి శ్రీ దుర్గా అమ్మగారికి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించిన తర్వాత తలకు ఎటువంటి గాయాలు లేవు అని లిఖితపూర్వకంగా వాళ్ళు రాయించిన తర్వాత ఎవరైనా నమ్మి తీరాల్సిందే. ఆ రోజే లేదు ఇక్కడ కాదు, మీరు ఏమన్నా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి మీరు తీసుకొని పోండి అని వాళ్ళు చెప్పేసి ఉంటే తీసుకొని పోయి ఈరోజు ఆమె ప్రాణాలు కాపాడుకుని ఉండేవాళ్ళు. ఒక బిడ్డను పోగొట్టుకున్న తండ్రిగా ఆయనకు శోకాన్ని ఓదార్చడానికి ఎవరు ఎవరి తరం కావడం లేదు. ఏదైతే ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేనప్పుడే అపోలో వాళ్ళకు ఎంఓ ఇవ్వడం జరిగింది. ఏదైతే మంచి ఉద్దేశంతో కార్పొరేట్ స్థాయి వైద్యం పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంత ప్రజలకంతా కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అపోలో వాళ్ళకు లీజుకి ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ జరుగుతూ ఉండేది ఏమి, వాళ్ళ కాలేజీలో చదువుతూ ఉండే స్టూడెంట్లు తోడుకొని వచ్చి ఆడ పెట్టి కనీసం ఒక సీనియర్ డాక్టర్ లేకుండా వాళ్ళ ద్వారా ఏదైనా స్క్రిప్ట్ రాయాలంటే కూడా వాళ్ళకు దానికి అనుభవం లేదు, దాని పైన పూర్తి అవగాహన లేదు. సిస్టంలో తీస్తూ తీసి దాంట్లో ఏమైతే ఉందో దాన్ని చూసి రాసిస్తున్నారు స్క్రిప్ట్లో కూడా. ఆ ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్ కానీ మంచి సీనియర్ డాక్టర్ లేదు. ప్రభుత్వ వైద్యులు మనకు సంబంధం లేనట్టుగా వాళ్ళకు వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రభుత్వ వైద్యులు సీనియర్ డాక్టర్లు ఉండేవాళ్ళు ఇది మంచిగా చెడ్డ అని చెప్పి ఆలోచన చేసి వాళ్ళ ట్రీట్మెంట్ ఏమైనా చేస్తారంటే ఏది లేదు. ఏదైతే ఏమి జరిగింది మాత్రం చాలా తీవ్ర అన్యాయము. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇటువంటి పునరావృతం కాకుండా ఈ అపోలోని రద్దు చేసి ప్రభుత్వ అధికారులను పెట్టి, ప్రభుత్వ డాక్టర్లను పెట్టి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి మంచి వైద్య సేవలు అందించాలని కూడా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.